Hi viewers, welcome to Bhaskar's area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు ఈ రోజుతో పూర్తి కాబోతున్నాయి. మామూలుగా జూన్ ఇరవై తొమ్మిదికే పూర్తి కావాల్సి ఉన్నప్పటికీ మరి యోగా డే కారణంగా జూలై ఒకటి రెండవ తేదీకి కొన్ని పరీక్షలు వాయిదా వేయడం జరిగింది. ఆ పరీక్షలు మరి నేటితో పూర్తి కాబోతున్నాయి. ఇక ఇప్పటికే ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి కొన్ని పరీక్షలన్నీ కూడా పూర్తయిపోయాయి. వాటికి సంబంధించిన ప్రాథమిక కీలు విడుదల చేస్తూ ఉన్నారు. అలాగే రెస్పాన్స్ షీట్స్ కూడా విడుదలవుతూ ఉన్నాయి. మరి వాటిని ఆధారంగా చేసుకొని అభ్యర్థులు మరి అబ్జెక్షన్స్ అనేవి కూడా వారి యొక్క క్యాండిడేట్ లాగిన్ లో అబ్జెక్షన్స్ అనేవి కూడా అభ్యర్థులు పంపుకోవచ్చు. మరి ప్రస్తుతం వీటికి సంబంధించి కీ అనేది విడుదల చేశారు. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రం అనగా ఫిజిక్స్, సాంఘిక శాస్త్రం అనగా సోషల్ ప్రాథమిక కీ విడుదల. మెగా డిఎస్సిలో భాగంగా జూన్ తొమ్మిదిన రెండో విడతలో జరిగిన స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రం, పదహారు పదిహేడున జరిగిన స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రం పరీక్షల ప్రాథమిక కీని బుధవారం వెబ్సైట్ లో అందుబాటులో ఉంచినట్లు కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. రెస్పాన్స్ షీట్లు అభ్యర్థుల లాగిన్ లో ఉంటాయని వెల్లడించారు. ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లు తెలుగు, ఆంగ్లం, మైనారిటీ మాధ్యమాలకు చెందినవని, అభ్యంతరాలను తగిన ఆధారాలతో ఆన్లైన్ లో ఈ నెల ఎనిమిదవ తేదీలోపు తెలియజేయాలని సూచించారు. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే మరి మెగా డిఎస్సి రాశారో అటువంటి వారు మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళాలి. మరి క్యాండిడేట్ లాగిన్ అనేది సెలెక్ట్ చేసుకుని అందులో మరి మీకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. వాటిని మీరు చెక్ చేసుకోవడం ద్వారా మీరు రాసినటువంటి పరీక్షలో మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది చూసుకోవచ్చు. లేదు అందరూ కూడా మరి ఇనీషియల్ కీని చూడాలి అనుకుంటే మరి ఏపీడిఎస్సి వెబ్సైట్ లో ఇక్కడ కన్సాలిడేటెడ్ కీ అనే ఆప్షన్ ఉంది. మరి కన్సాలిడేటెడ్ కీ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మొత్తం మరి మీరు వాటిని కూడా చూసుకోవచ్చు. అందరూ కూడా మరి కీ అనేది చూడవచ్చు. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, మనకు అన్ని టోటల్ గా పంతొమ్మిది పరీక్షలకు సంబంధించిన కన్సాలిడేటెడ్ కీస్ కూడా విడుదలయ్యాయి. అవి కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. జూన్ పంతొమ్మిదవ తేదీ వరకు జరిగినటువంటి పరీక్షల కీస్ అనేవి విడుదలవడాన్ని చూస్తూ ఉన్నాం. లేదు మీరు మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది తెలుసుకోవాలనుకుంటే మీ క్యాండిడేట్ లాగిన్ లో మీ రెస్పాన్స్ షీట్స్ ను చూసుకోవడం ద్వారా మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం అనే పథకం అమలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇంకా కొద్ది మందికి మరి తల్లికి వందనం రాలేదు. అటువంటి వారికి ఈ రోజు వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారికి మరి త్వరలోనే తల్లికి వందనం అనేది రాబోతోంది అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒకటో తరగతిలోకి చేరే విద్యార్థులు కావచ్చు, లేదా పదో తరగతి పూర్తయి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరే విద్యార్థులు కావచ్చు, ఇటువంటి వారందరికీ కూడా తల్లికి వందనం ఇంకా రాలేదు. వారికి మరి ఈ రోజు చివరి తేదీ, ఈ రోజు లోపు రిజిస్టర్ చేసుకున్నటువంటి వారికి తర్వాత తల్లికి వందనం అనేది రాబోతోంది. నేటి వరకు చేరిన వారికి తల్లికి వందనం. పదిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం.
పాఠశాలల్లో విద్యార్థుల అడ్మిషన్లను త్వరగా పూర్తి చేయాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు ఆదేశించారు. మంగళవారం ఆర్జేడీలు, డీఈఓలు, ఎంఈఓలతో ఆయన వెబెక్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. బుధవారం సాయంత్రం వరకు ఒకటో తరగతిలో పాఠశాలల్లో చేరిన వారికి తల్లికి వందనం పథకం నగదు అందుతుందని స్పష్టం చేశారు. ఆ మేరకు ఎన్రోల్మెంట్ పై చర్యలు తీసుకోవాలని సూచించారు. అన్ని పాఠశాలల్లోనూ పదో తరగతి విద్యార్థులకు బుధవారం నుంచి సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల మధ్య స్టడీ అవర్ నిర్వహించాలని అన్నారు. మండలంలోని ఇద్దరు ఎంఈఓలు ఉదయం ఎంఈఓ కార్యాలయానికి రావాలని, ప్రతిరోజు ఒక పాఠశాల చొప్పున సందర్శించాలని ఆదేశించారు. ఎంఈఓ కార్యాలయాల్లోని సిబ్బంది కూడా ఫేషియల్ హాజరు నమోదు చేయాలని, లేదంటే విధుల నుంచి తొలగిస్తామని చెప్పారు. జూలై మూడో వారంలో స్కూల్ కాంప్లెక్స్ సమావేశం నిర్వహించాలని, అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం సిలబస్ పూర్తి చేయాలని సూచించారు. పాఠశాలల్లో మొక్కలు నాటి వాటిని నాలుగేళ్ల పాటు సంరక్షించిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు జారీ చేస్తామని చెప్పారు. ఈ నెల పదిన అన్ని పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్ సమావేశాలు నిర్వహించాలని అన్నారు. మెగా పీటీఎం కు డిజిటల్ ఆహ్వానాలు కూడా పంపుతామని అన్నారు. ఇక మెగా పేరెంట్స్ టీచర్ సమావేశాల్లో positive parenting, mega parent teacher సమావేశాల్లో కుటుంబ ఫోటో బూత్లు, పాజిటివ్ పేరెంటింగ్ సెషన్లు, అమ్మ పేరుతో మొక్కలు నాటడం తదితర కార్యక్రమాలు ఉంటాయని బి శ్రీనివాసరావు తెలిపారు. ఈ నెల పదిన నిర్వహించబోయే mega P T M two point O అమలుపై ఆయన మార్గదర్శకాలు విడుదల చేశారు. మెగా పీటీఎంలో దాదాపు రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది పాల్గొంటారని, తల్లిదండ్రులకు పాఠశాలల పనితీరు, మౌలిక సదుపాయాల్లో లోపాలు, కార్యాచరణ ప్రణాళికలను టీచర్లు తెలియజేస్తారని తెలిపారు. కాబట్టి ఎవరైతే తల్లికి వందనం అనే పథకానికి ఈ రోజు వరకు మరి అమలు చేసుకుంటారో వారికి మరి తల్లికి వందనంకు సంబంధించిన నగదు అనేది త్వరలోనే విడుదల కాబోతోంది. ఇక ఈ రోజు వరకు రిజిస్టర్ కానటువంటి వారికి మరలా నెక్స్ట్ విడతలో మరి అమౌంట్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదో తేదీన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశాలు అనేవి నిర్వహించబోతున్నారు. ఇక ఇప్పటికే మనం ఏపీ డిఎస్సికి సంబంధించిన సమాచారాన్ని మీకు తెలియజేశాం. మరి మరోపక్క ఒక ముఖ్యమైనటువంటి సమావేశంలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలతో మాట్లాడుతూ మరో నెల రోజుల్లో మెగా డిఎస్సి అనేది పూర్తి చేసి నియామకాలన్నీ కూడా పూర్తి చేసి ఉపాధ్యాయులను పాఠశాలలకు తీసుకురాబోతున్నాం అంటూ తెలియజేశారు. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. నెలలో టీచర్ పోస్టుల భర్తీ, పింఛన్లతో గ్రామాల్లో పండగ సందడి, ప్రజల కోసం రాజకీయ నేరస్తులపై పోరాటం. మలకపల్లి పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విధంగా పేర్కొనడం జరిగింది. మరి ఇక్కడ మనం చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. ఇక నెలలోగా ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్లు పంపిణీ చేయడంతో పల్లెల్లో పండగ వాతావరణం నెలకొంటోందని పేర్కొనడం జరిగింది. ఇక మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, వైసీపీ నేతలు మెగా డిఎస్సికి అడ్డంకులు సృష్టించారని, వాటన్నిటినీ అధిగమించి మెగా డిఎస్సి నిర్వహించామని, మరి మిత్రుడు పవన్ కళ్యాణ్ తో కలిసి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తున్నామని తెలిపారు. విధ్వంసం నుంచి వికాసం వైపు తీసుకెళ్తున్నామని పేర్కొన్నారు. ప్రజల కోసం రాజకీయ నేరస్తులపై పోరాటం చేస్తున్నామని పేర్కొనడం జరిగింది. కాబట్టి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలు ఈ రోజుతో పూర్తి కాబోతున్నాయి కాబట్టి మరి మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ అంతా కూడా మరో నెల రోజుల్లో పూర్తి చేసి మరి నెలలోపే టీచర్ పోస్టులను భర్తీ చేసి ఉపాధ్యాయులంతా కూడా పాఠశాలల్లో నియమించే అవకాశం ఉంది. దాదాపుగా మరి మెగా డిఎస్సికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ఆగస్టు నెలకంతా పూర్తయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉపాధ్యాయ అవార్డులకు దరఖాస్తుల స్వీకరణ పదమూడు వరకు గడువు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుల ఎంపికకు ఈ నెల పదమూడు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. జాతీయ స్థాయిలో ఎంపిక కమిటీని కేంద్ర ప్రభుత్వం ఈ నెలలో ఏర్పాటు చేస్తుంది. రాష్ట్ర కమిటీ ఎంపిక చేసిన జాబితాను జాతీయ స్థాయిలోని జ్యూరీకి ఆగస్టు నాలుగు లోపు పంపుతారు. ఎంపిక చేసిన అభ్యర్థులతో జ్యూరీ ఆగస్టు ఐదు నుంచి పన్నెండు వరకు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తుంది. పదమూడున తుది జాబితా ఎంపిక చేస్తారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ఆమోదం అనంతరం ఎంపికైన ఉపాధ్యాయులకు పద్నాలుగు నుంచి ఇరవై వరకు సమాచారాన్ని అందిస్తారు. సెప్టెంబర్ నాలుగు ఐదున సన్నాహక ప్రక్రియ, అవార్డుల ప్రదాన కార్యక్రమాలు ఉంటాయి. ఉత్తమ సేవలు అందించే వారిని కేంద్ర ప్రభుత్వమే గుర్తించి అవార్డులు అందించాలని ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షుడు సివి ప్రసాద్ కోరారు. ఇక ఈ నెల నాలుగవ తేదీ నుంచి ఏపీ ఈసెట్ కౌన్సిలింగ్. బీటెక్ రెండో ఏడాదిలో ప్రవేశాలకు నిర్వహించే ఏపీ ఈసెట్ కౌన్సిలింగ్ ను ఈ నెల నాలుగు నుంచి ప్రారంభిస్తున్నట్లు కన్వీనర్ గణేష్ కుమార్ తెలిపారు. ఈ నెల నాలుగు నుంచి ఎనిమిది వరకు ఫీజు చెల్లింపు, రిజిస్ట్రేషన్, నాలుగు నుంచి తొమ్మిది వరకు ఆన్లైన్ సర్టిఫికెట్ల అప్లోడ్, ఏడు నుంచి పది వరకు కళాశాలలు కోర్సుల ఎంపిక, వెబ్ ఆప్షన్స్ ఎంపిక, పదకొండున ఐచ్ఛికాల మార్పు, పదమూడున సీట్లు కేటాయింపు చేయనున్నట్లు ప్రకటించారు. సీట్లు పొందిన విద్యార్థులు పద్నాలుగు నుంచి పదిహేడు లోపు కళాశాలల్లో చేరాల్సి ఉంటుంది. పద్నాలుగు నుంచి తరగతులు ప్రారంభం అవుతాయి. ఇక గిరిజన గురుకులాల అవుట్సోర్సింగ్ సిబ్బంది వేతనాలు పెంపు. గిరిజన గురుకులాల్లో ఒక వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది మంది అవుట్సోర్సింగ్ బోధనా సిబ్బందికి వేతనాలు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కేటగిరీ ఏలోని రెసిడెన్షియల్ స్కూళ్లు, కళాశాలలో పనిచేస్తున్న సిబ్బందికి, కేటగిరీ బిలోని స్కూళ్లు, కాలేజీ ఆఫ్ ఎక్సలెన్స్ లోని నలభై మంది జూనియర్ లెక్చరర్లకు, పద్దెనిమిది మంది పీజీటీల వేతనాలు పెంచింది. దీంతో జూనియర్ లెక్చరర్లు, లైబ్రేరియన్లు, పీజీటీలు, పీడీఎస్ల వేతనాన్ని ఇరవై నాలుగు వేల నూట యాభై కాగా పీఈటీ, ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ సిబ్బంది వేతనం పదహారు వేల మూడు వందలు. ఇక టీజీటీ పీడీఎస్ వేతనం పంతొమ్మిది వేల మూడు వందల యాభైకు పెరిగింది. అలాగే అరకు వ్యాలీ బాలుర స్పోర్ట్స్ స్కూల్లో కోచ్ వేతనాన్ని ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఒక్క వేల రెండు వందల యాభైకి, అసిస్టెంట్ కోచ్ వేతనాన్ని ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఏడు వేల ఐదు వందలకు పెంచడం జరిగింది. ఇక ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.